Hello friends, welcome to Andhra Food. ఇవాటి స్పెషల్ ఏమంటే Hyderabad special double ka meetha friends. Very easy, tasty and delicious dessert in Andhra Pradesh. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా మా రెసిపీ ఫాలో చేసి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా easy. Let's start. First milk bread తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది అన్ని స్వీట్ షాప్లో ఖచ్చితంగా దొరుకుతుంది. తీసేసిన తర్వాత ఇలా రెండు రెండు పీసెస్ తీసి ఇలా స్క్వేర్ షేప్ కట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈచ్ పీసెస్కి 4 పీసెస్ కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసుకోండి అందరు పీసెస్. నేను ఈరోజు ఒక 12 పీసెస్ అలా కట్ చేసి చేస్తున్నాను. ఒక 2-3 పీసెస్ నేను మిగిలి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసేసిన తర్వాత బ్రెడ్ పీసెస్ ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్లేమ్లో మీడియం పెట్టుకోండి. ఒక ఫోర్క్ హెల్ప్ తీసి ఫ్లిప్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా క్రిస్పీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఫ్లిప్ చేసి ఫ్రై చేసి అన్ని ఆయిల్ రిన్స్ చేసి తీసి పక్కన పెట్టుకోండి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసి అన్ని పీసెస్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్లేమ్ మాత్రం ఎప్పుడు హై పెట్టకూడదు. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ ఏం చేయాలి అది చూస్తాము. సెకండ్ ప్రాసెస్ ఏమంటే ఈ బ్రెడ్ పీసెస్కి నేను షుగర్ సిరప్ తయారు చేయాలి. షుగర్ సిరప్కి ఒక బౌల్తో 250 గ్రామ్ లేకపోతే 200 గ్రామ్ షుగర్ సరిపోతుంది. 200 గ్రామ్కి 200 ml water add చేసి షుగర్ సిరప్ తయారు చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఒక ప్యాన్తో ఒక 250 ml milk add చేసి దాంట్లో 50 గ్రామ్ షుగర్ యాడ్ చేసి బాయిల్ చేయండి. ఇది రబ్డీ అంటారు ఫ్రెండ్స్. ఆ పక్క షుగర్ సిరప్ రెడీ అవుతూ ఉంది. ఇంకా ఒక సైడు రబ్డీ మేక్ చేస్తూ ఉండి ఫ్రెండ్స్.
పాల్ బాయిల్ అయ్యేప్పుడు ఒక 350 గ్రామ్స్ పచ్చ కోయ ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కావాలంటే మిక్సీకి కూడా వేసి మెత్త పేస్ట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసి లో ఫ్లేమ్ మీద బాగా కుక్ చేయాలి ఫ్రెండ్స్. మాది షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఆల్మోస్ట్ మా రబ్డీ కూడా రెడీ అయిపోయింది. మీకు కావాలంటే ఈడ ఒక పించ్ కార్డమమ్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. రబ్డీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, షుగర్ సిరప్ రెడీ అయిపోయింది, రబ్డీ రెడీ అయిపోయింది, బ్రెడ్ పీసెస్ కూడా ఆల్మోస్ట్ రెడీగా పెట్టినాం మేము. ఇప్పుడు ఒక ట్రే తీసుకోండి ఫ్రెండ్స్. ట్రేలో ఇలా ఫస్ట్ ఫ్రై చేసి పక్కన పెట్టింది బ్రెడ్ పీసెస్ ఇలా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్ బై వన్ ఇలా యాడ్ చేసేసిన తర్వాత షుగర్ సిరప్ వేయండి, ఈవెన్గా స్ప్రెడ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మేము రబడీ ప్రిపేర్ చేసి పెట్టినాం కదా, అది కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసి ఇలా యాడ్ చేయండి ఫ్రెండ్స్. యాడ్ చేసేసిన తర్వాత సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసి మిగిలింది బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలా పెట్టేసి సేమ్ ప్రాసెస్ షుగర్ సిరప్ వేయండి. షుగర్ సిరప్ వేసేసిన తర్వాత రబడీ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా easy, simple and tasty recipe friends. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్తో ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసి చేసి అన్నీ correct bread pieces, rabri, sugar syrup అన్నీ సరిపోతుంది ఈ మెజర్మెంట్. ఫైనల్లీ కొంచెం బాదం చాప్ చేసి ఫ్రై చేసి ఇలా గార్నిషింగ్కి పైన యాడ్ చేసుకోండి. యాడ్ చేసి ఒక 2 అవర్స్ తర్వాత మేము ఎంజాయ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, tasty yummy Hyderabadi double ka meetha ready అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా? ఒకసారి ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్తో ఫీడ్బ్యాక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Till then, take care.